నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Goa CM Pramod Sawant ఒక బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు pramod sawant గారు ఇచ్చిన స్టేట్మెంట్కి ప్రతి హిందువు కూడా ఆయన్ని అభినందిస్తున్నారు. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటున్నారా? ఆలయాలను ఆదాయ మార్గాలుగా మార్చకండి, ఆలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉంచండి. ఆలయాలు ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి విముక్తి పొంది ఆ కబంధ హస్తాల చెర నుంచి బయటికి వచ్చి ఆ ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా వెల్లివిరచడానికి సహకరించండి. సనాతన ధర్మ బోర్డు అనేది ఏర్పాటు చేసి భారతదేశంలోని ఆలయాలన్నిటినీ పరిరక్షించండి. ఇది భారతదేశ వ్యాప్తంగా హిందువులంతా కూడా కోరుకుంటూ చేస్తున్న అతిపెద్ద ఉద్యమం. ఈ నేపథ్యంలో గోవా సీఎం pramod sawant ఒక బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటి అని తెలుసుకునే ముందు ఆయన మాట్లాడింది ఒకసారి చూసే.
पहले लोग सन, सैंड और सी ये तीनों देखने के लिए आते थे, लेकिन आज लोग इस गोवा के भव्य मंदिर, इस गोवा की भव्य संस्कृति देखने के लिए गांव-गांव में आते हैं। पूरे देश में ये कह सकूंगा कि स्वच्छ और सुंदर मंदिर कहाँ आपको मिलेंगे तो वो गोवा में देखने के मिलेंगे। ये हमारी गोवा की संस्कृति है। यहाँ के किसी मंदिरों के ऊपर यानी गवर्नमेंट की इन्वॉल्वमेंट नहीं है। यहाँ की सभी मंदिर गांव के लोग और उनकी धार्मिक संस्था उनका यानी पूरा मेंटेनेंस और क्लीनिनेस रखते हैं। इसीलिए तो हर एक गांव में यहाँ पे शंकर है, हर एक गांव में यहाँ पे शांता दुर्गा है, हर एक गांव में यहाँ पे सातेरी है। यहाँ के निसर्ग का पूजन हमेशा के लिए होते आ रहा है।
చూశారు కదా, Goa CM Pramod Sawant big statement ఏంటి అనేది. రాష్ట్రంలోని ఏ ఆలయ విషయంలోనూ ఇక నుంచి ప్రభుత్వ జోక్యం ఉండదు. అంటే గోవాలోని ఆలయాలు అన్నీ కూడా ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి బయటికి వచ్చి ఆలయాలన్నీ కూడా ఆధ్యాత్మిక కేంద్రాలుగా మలుచుకోవడానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నారు. నిజంగా ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అని చెప్పాలి. చాలా రాష్ట్రాలలో ప్రభుత్వాలు నడవడానికి ఆలయాల ద్వారా వస్తున్న డబ్బులను, ఆలయ భూములను వాడుకుంటున్నారు. ఇది వాస్తవం. అన్యమతస్తుల కోసం కూడా ఆలయాలకు సంబంధించిన నిధులను కేటాయిస్తున్నారు. ఇది వాస్తవం. ఈ నేపథ్యంలోనే సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేసి హిందూ ఆలయాల నుంచి వస్తున్న డబ్బులను హిందువుల కోసం మాత్రమే వాడాలి అంటూ దేశవ్యాప్తంగా నినదిస్తున్నారు. ఎందుకు అనంటే ఒక మసీద్ ద్వారా వచ్చే డబ్బులు అక్కడ వాళ్ళ మతానికి సంబంధించి మాత్రమే ఉపయోగిస్తున్నప్పుడు, ఒక చర్చ్ ద్వారా వస్తున్న డబ్బులు వాళ్ళ కోసం మాత్రమే ఉపయోగిస్తున్నప్పుడు హిందువులకు సంబంధించిన ఆలయాలు మాత్రమే ఎందుకు ప్రభుత్వ కబంధ హస్తాల్లో ఉండాలి? ఎందుకు ఆ ఆదాయాన్ని హిందూ ఆలయాల కోసం కాకుండా అన్య మతస్థుల కోసం వాడాలి? కనీసం ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలున్న వేళలో ప్రభుత్వాలు ఆలయాలను ఆ ఆదాయ మార్గాలుగా మార్చుకొని ఆ ఆదాయాన్ని ప్రభుత్వాన్ని నడిపించుకోవడానికి ఉపయోగించడం అనేది హేయమైన చర్య.
దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాలి, ప్రభుత్వాలు అలాగే ముఖ్యమంత్రులు దీనికి మద్దతు తెలపాలి అని చాలా పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. రీసెంట్గా విజయవాడలో హైందవ శంఖారావంతో పాటు చాలా కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఈ నేపథ్యంలో గోవా సీఎం pramod sawant ఇక నుంచి గోవాలోని ఏ ఆలయాల్లో కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోదు అని చెప్పడం నిజంగా దేశవ్యాప్తంగా బిగ్ స్టేట్మెంటే కాదు, ఆ మార్గంలో మరింత మంది ముఖ్యమంత్రులు రావాలి, కబంధ హస్తాల నుంచి, ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి ఆలయాలకు విముక్తి కావాలి అని కోరుకుంటున్నారు. మరి మీరు గోవా సీఎం pramod sawant స్టేట్మెంట్ పై అభిప్రాయం ఏంటి? ఇలాంటి నిర్ణయం మిగిలిన ముఖ్యమంత్రులు కూడా తీసుకునే అవకాశం ఉందంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.